మీ ప్రతాపం అంతా కూడా కళ్ళు లేని వాళ్ళపైన ఇంతమంది పోలీసా విచిత్రం ఉంది నాలుగు వందల మంది పోలీసు పోయినరంటే అందులో కాలనీకి వాళ్ళకి మీరు పోలీసు వాళ్ళని కూడా తెలియదు ఏం జరుగుతుందని తెలియదు గుంజి ఈడ్చి ఈడ్చి పడేస్తుంటే వాళ్ళు భయపడుతున్నారు అసలు ఏమవుతుంది ఏమవుతుందని మా దగ్గర పైసలు లేవు సార్ మా దగ్గర ఏం లేవు సార్ దొంగలు అనుకుంటున్నారంట వాళ్ళు మా దగ్గర డబ్బులు లేవు సార్ మీ పేదోళ్ళు సార్ తీసుకపోవడం సార్ ఏమైనా అని చెప్పి అరుస్తున్నట్టు వాళ్ళు అందులో ఖాళీగా మీరు ఒక్కరు పోయి గురిచే అడిగేటోళ్ళు లేడా మీరు వందల మంది పోలీసులు పోయి భయాకర పరిస్థితి పెట్టి హైదరాబాద్లో పెద్దోళ్ళకేమో ముప్పై రోజుల నోటీస్ ఇస్తారు చెరువులల్లో కుంటలల్లో కడితే చెరువు పక్కనే నీళ్ళ పక్కనే కనపడుతుంటాయి చెరువు పక్కనే నీళ్ళ పక్కనే ఇల్లు నీళ్ళ కానుకొని ఇళ్ళు కట్టిన వాళ్ళకేమో ముప్పై రోజుల సంజాసి నోటీస్ ఇస్తారు ముప్పై రోజులలో మీరు ఇవ్వాలండి కానీ వికలాంగులు అందులు పేదవాళ్ళు అందులో అందరు ఎస్టీలు ఉన్నారు పేదవాళ్ళు పేదవాళ్ళకేమో వితౌట్ నోటీస్ ఇవ్వమని చట్టంలో ఎక్కడ ఉందని అడుగుతా ఉన్నాం మేము నోటీస్ లేకుండా కూల్చమని ఎక్కడైనా ఉందా పెద్దవాళ్లకు నోటీసులు ఇస్తారు ముందే సమాచారం ఇస్తారు కోర్టుకెళ్ళడానికి అవకాశం ఇస్తారు పేదవాళ్ళకు మీరిచ్చిన పట్టాల్లో వాళ్ళు కష్టపడిన సొమ్ముతో వాళ్ళ వికలాంగుల పెన్షన్తో ఇల్లు కట్టుకుంటే అందరూ అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు బీసీలు ఓసీలు ఎస్సీలు ఎస్టీలు పేదవాళ్ళు మొత్తం వికలాంగు మొత్తం ఉన్నారు వాళ్ళకు కులం లేదు మతం లేదు మైనార్టీలు అందరూ ఉన్నారు సమాజంలో సరైనటువంటి గౌరవం లేదు వాళ్ళకు పాపం అందుకే మనం అందరం ఒకటే దగ్గర ఉందని ఒకటే దగ్గర ఉన్నారు వాళ్ళు ప్రపంచంలో చాలా దేశాల్లో అలాంటి వాళ్ళ పట్ల ప్రేమ చూపించి ఫ్రీగా అన్ని కట్టిస్తారు ఖాళీలు కట్టిస్తారు మేము కూడా అందుకే వాళ్ళు ఒకరి మీద ఆధారపడి బతకొద్దు స్వతంత్రంగా బతకాలి అని చెప్పి నాలుగు పెన్షన్ చేసింది అందుకే కేసీఆర్ గారు どどど。